హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మన సబ్స్క్రైబర్లందరికీ కూడా ధన్యవాదాలు. ఈ వీడియోలో కనిపించే పెరూ ఒరిజినల్ బ్రేడర్ అండి ఇది. పెరూ ఒరిజినల్ అండి ఇది. పెరూ ఒరిజినల్, అలాగే మార్టిన్ మిల్లర్ లైన్కి సంబంధించింది. టూ టాప్ క్వాలిటీ అండి. దీని తపిని కావాలంటే మన దగ్గర అందుబాటులో ఉంది, పెడతాను. అలాగే పండగకి కూడా వాడుకోవచ్చు, దీన్ని యూజ్ చేసుకోవచ్చు. అలాగే మీకు దీని ఏజ్ వచ్చేసరికి 11 నెలలు అండి. దీని హైట్ వచ్చేసరికి 22 ఉంటుందండి. వెయిట్ వచ్చేసరికి 3 కేజీలు దాటి ఉంటుందండి. అలాగే దీని ధర వచ్చేసరికి 15,000 ఫిక్స్డ్ అండి. 15,000 ఫిక్స్డ్. వెయిట్ 3 కేజీలు దాటి ఉంటుంది. అలాగే హైట్ 22 ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. మీరు పండగకి యూజ్ చేసుకోవచ్చు, అలాగే బ్రీడింగ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మంచి క్వాలిటీ పిల్లలు పడతాయి. ఓకేనా? మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. అలాగే ముందు పెట్టాను నేను దీన్ని ఆల్రెడీ. ఒక అతను మనకు కాల్ చేసాడు. కాల్ చేసి నేను తీసేసుకుంటాను పక్కాగా అన్నాడు. అలాగని దాన్ని ఉండిచ్చేసాడు. అలా 2 రోజులు ఉండిచ్చేసిన తర్వాత నేను వచ్చిన బేరాలన్నీ వద్దండి, తీసుకున్నాడైనా తీసుకున్నాడైనా అన్నాను. అలా ఎదరికి వెళ్ళిపోయాక మళ్ళీ ఫోన్ ఎత్తుమా అనేసి ఇలాగ ఉంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకునేలాగా ఉంటేనే చేయండి, ఓకేనా? లేకపోతే వద్దు. అంతేగాని మీరు చేసి ఫోన్ చేసి నాకు ఉండిచ్చే అన్న అంటున్నారు. ఉండిచ్చిన తర్వాత మళ్ళీ ఇలాగ రెండోసారి ఫోర్స్ చేయవలసి వస్తుంది కోళ్ళని, ఓకేనా? అలాగే మీకు ఈ వీడియోలో కనిపించే కోడి పిల్లలు కూడా అందుబాటులో ఉన్నాయి. పెరుగు 75% ఉంటాయండి ఇవి. ఇవి ఒక్కొక్క పిల్ల వచ్చి 600 పడుతుందండి. 6 పిల్లలు ఉన్నాయి. పెరుగు 75% ఉంటుంది. పెరుగు ఒరిజినల్ పుంజుకి, పెరుగు క్రాస్ పెట్టలకి వేసిన లైన్ ఇది. 6 పిల్లలు ఉన్నాయి. అలాగే పెరుగు ఒరిజినల్, ప్యూర్ ఒరిజినల్ కావాలంటే వారం రోజులు వయసు ఉన్నాయి. 650 రూపాయలు పడుతుంది ఒక పిల్ల. ఒరిజినల్ పిల్ల 5 ఉన్నాయి. అలాగే క్రాస్ పిల్లలు వచ్చేసి 7 పిల్లలు ఉన్నాయి. అది ఒకటి 550 పడుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. మీరు ఏం ఇబ్బంది పడద్దు. Thank you.